జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీల ఉమ్మడి సమావేశం విజయవాడలో జరుగుతుంది. మనతో మాట్లాడడం కోసం ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి raghurama krishnam raju గారు ఉన్నారు. సార్ చెప్పండి, ప్రధానంగా ఈ సమావేశం ప్రధాన ఉద్దేశం ఏంటంటే?
ప్రధాన ఉద్దేశం ఏముంది, వెరీ సింపుల్. చంద్రబాబు నాయుడు గారిని ఎన్డీఏ శాసనసభ పక్ష నేతగా ఎన్నుకోవటం. అందరూ
ప్రజా సమస్యల పైన ఏమన్నా డిస్కషన్ చేసుకుని భవిష్యత్తు కాలుష్యాన్ని ఏమన్నా రూపొందించుకోవడం జరుగుతుంది?
భవిష్యత్తు కార్యాచరణ అంటే చెప్పారు, ప్రజలు పెద్ద బాధ్యత పెట్టారు మన మీద. ఇది అధికారం కాదు మనకిచ్చింది, ఒక పెద్ద బాధ్యత మన నెత్తి మీద పెట్టారు. బాధ్యత ఎరిగి మనం అందరం కూడా సమిష్టిగా కృషి చేసి ప్రజల ఆకాంక్షలు నెరవేర్చాలి అని చాలా స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారు దిశానిర్దేశం చేశారు.
ఏదైతే ఉండి నియోజకవర్గం ఉందో, ఉండి నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో మేము గెలిపించడం జరుగుతుంది. ప్రజలకు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
సందేశం ఏముంది, మేము ఏదైతే మాట ఇచ్చామో మంచినీటి గురించి కానీ డ్రైనేజ్ గురించి కానీ, ఈ రెండు మెయిన్, అది ఖచ్చితంగా నెరవేరుస్తాం చంద్రబాబు నాయుడు గారి సహకారంతో.
రేపు జరిగేటువంటి సభకి ఎన్ని లక్షల మంది వచ్చే అవకాశం ఉందంటారండి?
అంటే ఎన్ని లక్షల మంది వచ్చారన్నది కాదు అక్కడ క్వశ్చన్. ఎక్కువ మంది వస్తే ఎక్కువ సఫర్ అవుతారు. ఇళ్లల్లోంచే మ్యాక్సిమం చూస్తే మంచిది. కనీసం 1,00,000 మంది అయినా ఉంటారు ఎంత వద్దన్నా కూడా. కానీ అక్కడికి వచ్చినా టీవీ స్క్రీన్లో చూడాలి మళ్ళీ, అందుకని ఇంట్లో చూసుకోవటం మంచిది. బట్ ఎంత వద్దన్నా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు లాగా తరలించం కదా మేము, బలవంతంగా తీసుకురావటాలు, డ్వాక్రా నోటీసులు ఇలాంటివి ఏమి ఉండవు. వచ్చిన వాళ్ళు వస్తారు, మినిమం 1,00,000 మంది ఉంటారు. బట్ కుర్చీలు అయితే 20,000 మందికే వేసామని మా అధ్యక్షులు చెప్పారు కాబట్టి అయినా ఓవర్వెల్మింగ్ రెస్పాన్స్ ఉంటుంది, ఆగలేరు జనం, అది ప్రాబ్లమ్.